నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు 8 జాబితాలు విడుదల చేసింది. 7 జాబితాలు కూడా విడుదల చేసిన తర్వాత దాదాపుగా కసరత్తు అయిపోయింది అని అందరూ అనుకున్నారు. కానీ ఒకటి అర మార్పులు ఉంటాయని కూడా జగన్ పార్టీ క్యాడర్తో జరిగినటువంటి మీటింగ్లో కూడా చెప్పారు. కానీ తర్వాత రోజే కొంతమందిని మారుస్తూ 8వ జాబితా కూడా ఇచ్చారు. ఇందులో ప్రకటించినటువంటి వారిని మళ్ళీ మళ్ళీ మార్పులు చేశారు. దీంతో అయిపోలేదని ఇంకా ఉన్నాయన్న సంకేతాలు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. సో ఇక తుది జాబితాలో ఉండేవారే అభ్యర్థులు. సో ఇప్పటివరకు నియమిస్తున్నదంతా కూడా సమన్వయకర్తలనేనంటూ కూడా వైవి సుబ్బారెడ్డి గతంలో ప్రకటించినటువంటి నేపథ్యం. దీంతో ఆ ప్రకటన తర్వాత గందరగోళం కాస్త మరింత రెట్టింపు అయిందని చెప్పాలి. సో ఇటీవల కొడాలి నానికి గుడివాడలో టికెట్ లేదంటూ కూడా జరిగినటువంటి ప్రచారం ఏపీ వ్యాప్తంగా కొంత దుమారం రేపింది, హైలైట్ కూడా అయింది. అయితే ఆయనను గన్నవరం పంపుతున్నారని కూడా ఇప్పటికే ప్రచారం అయితే జరుగుతోంది. కానీ కొడాలి నాని లాంటి లీడర్లకే ఈ పరిస్థితి ఉంటే పార్టీలో మరి ఏ నేతకు కూడా టికెట్ గ్యారంటీ లేనట్లే అనేది కూడా ఖచ్చితంగా చెప్పాలి. సో ఈ గందరగోళం సుదీర్ఘంగా సాగుతోంది. జాబితాలు ప్రకటించిన వారికి టికెట్ కన్ఫర్మ్ అని చెప్పడం లేదు. వారి స్థానాల్లో కూడా రోజుకో పేరు తెర మీదకి వస్తుంది. తాజాగా మైలవరం నుంచి తిరుపతిరావుకి ఇన్ఛార్జిగా ప్రకటించారు. కానీ తాజాగా టీడీపీ నుంచి చేరినటువంటి వెంకటేశ్వరరావు కూడా ఇస్తారనే టాక్ ఉంది. అయినప్పటికీ కూడా కొంత వైసీపీ తిరుపతిరావు వైపే మొగ్గు చూపుతోంది. కానీ పెనమలూరు, విజయవాడ ఎంపీ ఇట్లా అనేక స్థానాల్లో కూడా కొంత వైసీపీ అభ్యర్థులు కొంత టెన్షన్కి గురవుతున్నారు అనే ప్రచారం కొంత వినిపిస్తోంది. మరోవైపు చివరి క్షణంలో పేర్లు మారుస్తారా అనే ఆందోళనకు కూడా వీరందరూ గురవుతున్నట్టు కూడా తెలుస్తోంది. కానీ ఖచ్చితంగా మీరే అభ్యర్థి అని వైసీపీ హైకమాండ్ ఇంతవరకు ఎవరికి చెప్పడం లేదు అనేది మాత్రం వాస్తవం. సో ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి సీఎం జగన్ 8 జాబితాలు రిలీజ్ చేశారు. వీరే అభ్యర్థులు అన్నట్టుగా కూడా ప్రచారం జరుగుతోంది. కానీ సీఎం జగన్ రిలీజ్ చేస్తుంది అభ్యర్థుల జాబితా కాదు, కేవలం సమన్వయకర్తల జాబితా మాత్రమే అనేది కూడా కొంత వైసీపీ నేతలు చెప్తున్నటువంటి మాట. మరోవైపు విడుదల చేస్తున్నటువంటి జాబితాలన్నీ పూర్తిగా మార్పులు చేర్పులకు సంబంధించినవే. మరోవైపు జాబితాలో చోటు లేని వారు ఇప్పటికైతే కొంత సేఫ్గానే ఉంటున్నారు. ముందు ముందు కసరత్తులో వారి పేర్లు కూడా ఉంటాయా ఉండవా అన్న స్పష్టత కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మార్పులు చేర్పుల్లో సీట్లు కోల్పోయినటువంటి వారు, సీట్లు మార్పిడికి గురైనటువంటి వారిలో అసంతృప్తి వాదులు ఇక ఇవి సమన్వయకర్తల నియామకం మాత్రమే అని కూడా చెప్తున్నారు. మరోవైపు అభ్యర్థులు కాదని తేల్చి చెప్తున్నారు. సో ఇక 2 నెలల్లో ఏమైనా జరగవచ్చు, బీఫామ్ మాకే తప్పక వస్తుంది అని కూడా వారు ధీమాగా ఉన్నారు. సో ఇక టికెట్ దక్కనటువంటి ఎమ్మెల్యేలు కొంత సైలెంట్గానే ఉంటున్నారు. కానీ తమకు ఛాన్స్ రాలేదని మాత్రం అనుకోవడం లేదు. సో ఇక ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లోనే పాతుకుపోయి ఉంటారు కాబట్టి కొత్త నియోజకవర్గానికి వెళ్ళాలంటే చాలా కొంత పెద్ద ఎత్తున మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ ఉండే క్యాడర్ను తమ దారిలో నడిపించుకోవాలంటే కూడా వారి ఆశల్ని అంచనాలను కూడా ఈ నేతలు ఎవరైతే కొత్త నేతలుగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా కూడా అందుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక అదేమంత చిన్న విషయం కూడా కాదని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వం తమ పార్టీ అధికారంలోకి వచ్చినా పెద్దగా ఏమీ ఒరగలేదన్న అభిప్రాయంలో కూడా వాళ్ళందరూ ఉన్నారు. సో ఇప్పుడు ఎన్నికల సమయంలో ఎంతో కొంత వెనుకేసుకోవాలన్న ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారు. ఇది కొత్త ఇన్ఛార్జీలకు కొంత అవగతం అవుతోంది. ఇదే సమయంలో తమ నియోజకవర్గంలో పెంచుకున్న పట్టు క్యాడర్ను కొత్త నేతకు దారదత్తం చేయడానికి సిద్ధంగా కూడా ఉండరని చెప్పాలి. సో ఇక అందుకే నియోజకవర్గం నుంచి వెళ్ళేదేమి ఉండదని, ఇంకా సమయం ఉన్నందున కంగారు పడాల్సినటువంటి అవసరం కూడా లేదనేది నేతలందరూ చాలా ధీమాగా ఉన్నారు. తాము ఉన్నటువంటి నియోజకవర్గం నుంచే పోటీ చేస్తామని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. సో తాము సహకరించకపోతే పార్టీ గెలవదన్న విషయాన్ని హైకమాండ్ బలంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీలో ఎంపీ అభ్యర్థుల ఖరారు చూస్తే ఇంత బలహీనంగా ఉన్నారేంటి అని కూడా రాజకీయ వర్గాలకు అనుమానం కూడా వస్తుంది. సో తిరుపతి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిమూలంను పెడితే ఆయన వ్యతిరేకం వ్యక్తం చేశారు. దీంతో ఎమ్మెల్యేగా ఖరారు చేసి ఎంపీ గురుమూర్తిని ఇన్ఛార్జ్గా చేశారు. ఇక గుంటూరులో ముగ్గురు పేర్లను మారిన తర్వాత సీనియర్ నేత ఉమారెడ్డి అల్లుడు పొన్నూరు ఎమ్మెల్యేగా ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన పైన పోటీ చేస్తారా లేదా అన్నదానిపైన కూడా ఇంకా స్పష్టత లేదు. మరోవైపు మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి రమేష్ వెనుకడుగు వేస్తున్నారు. విశాఖ ఎంపీ అభ్యర్థిగా అనూహ్యంగా బొత్స ఝాన్సీ పేరు ఖరారు చేశారు. మరోవైపు ఎంపీ టికెట్ ఇచ్చినటువంటి గుమ్మనూరు జయరాం వెళ్ళిపోతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఇప్పటికే టీడీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. సో సమన్వయకర్తలుగా ఉన్నవారు హైకమాండ్ ఆలోచనల ప్రకారం చూస్తే వీరంతా అభ్యర్థులుగా ఉండే అవకాశమే లేదనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మార్పులు చేర్పులు ఉంటాయని కూడా అంచనా వేస్తున్నారు. సో ఇక వైఎస్ఆర్సీపీ జాబితా చూసిన వారికి వీరంతా కూడా నిజంగా అభ్యర్థుల అవుతారా అన్న సందేహం కూడా వస్తుంది. సో ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఊహించినటువంటి విధంగా ఉన్నారు. వారు ఆయా నియోజకవర్గాల్లో తట్టుకోగలరా అన్న ప్రశ్న కూడా ఇవాళ ఖచ్చితంగా ఉత్పన్నమవుతుంది. అయితే అలాంటి వారు ఇవాళ కాకపోతే రేపైనా హైకమాండ్ చూసుకుంటుంది అన్నది కూడా ఎన్నికల సమయానికి పరిస్థితిని తెలుసుకొని అభ్యర్థుల్లో మార్పులు చేర్పులు చేస్తుంది అని కూడా నమ్ముతున్నారు. సో ఇక హైకమాండ్ కూడా ఇదే ఆలోచన, ఎన్నికల ముందు వరకు కూడా పరిస్థితి అంచనా వేసి తర్వాత అభ్యర్థులను ఫైనల్ చేసే అవకాశం కూడా ఉందని చెప్తుంది. ఇప్పుడు ప్రకటించినటువంటి జాబితాల వల్ల కనీసం 30% మంది మార్పులు చేర్పులు ఉంటాయని కూడా చెప్తున్నారు. ఎక్కువ మంది ఈ వాదన నమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పట్టు సాధించని వారు కాకుండా ఇతర నియోజకవర్గాల్లో ఏ పార్టీ తరఫున అభ్యర్థులుగా ఫైనల్ కారు కాబట్టి కూటమి అభ్యర్థులు ఫైనల్ అయిన తర్వాతనే వైసీపీ ఫైనల్ జాబితా రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుందని కూడా కొంత వైసీపీలో టాక్ అయితే వినిపిస్తుంది. ఇలా గందరగోళం చేసుకోవడం కూడా వ్యూహమేనంటూ కూడా వైసీపీ వర్గాలు చెప్తుండడం కొంత కొసమెరుపుగా చెప్పుకోవాలి. మొత్తం మీద జగన్ కొంత అత్యంత వ్యూహాత్మకంగానే అడుగులు అయితే వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more please watch hashtag.